pratidhwani కి స్వాగతం. సార్వత్రిక సమరంలో సోషల్ మీడియా అస్త్రాలు కీలకం కాబోతున్నాయి. ఇప్పటికే రాజకీయ పార్టీలు యాప్లు, గ్రూపులు, అదేవిధంగా ప్రత్యేక పేజీలు ఏర్పాటు చేసుకొని ప్రజలకు చేరువవుతున్నాయి. రకరకాల ఎన్నికల ప్రచారానికి సంబంధించిన సందేశాలు పంపిస్తున్నాయి. అయితే ఇప్పటికే విస్తృతంగా ఉన్నటువంటి సోషల్ మీడియాలో కుప్పలు తెప్పలుగా ఉన్నటువంటి ఈ ఈ ప్రతి ఈ అంశాల్లో ఏది నిజం, ఏది అబద్ధం అని తేల్చుకోవడం అనేది ఒక సవాల్గా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికల నిబంధనలు ఏం చెప్తున్నాయి, సోషల్ మీడియాను ఏ విధంగా నియంత్రించవచ్చు, అదేవిధంగా రాజకీయ పార్టీలు, నేతలు కూడా ఎలాంటి సంయమనం పాటించాలి, ఎలాంటి నిబంధనలు పాటించాలి, ప్రజలు ఏ విధంగా అవగాహన అవసరం అనే అంశాలపై ఇప్పుడు pratidhwani చర్చలో పాల్గొంటున్నవారు నలమోతు శ్రీధర్ గారు, సాంకేతిక నిపుణులు, సాయి తేజ గారు, సైబర్ లా నిపుణులు. శ్రీధర్ గారు, లోక్సభ ఎన్నికలకు హోరాహోరీ సిద్ధమైంది. పార్టీలన్నీ కూడా అస్త్రశస్త్రాలన్నీ కూడా బయటకు తీస్తున్నాయి. అందులో భాగంగానే సోషల్ మీడియా వేదికలను ఆశ్రయిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో ఈ సోషల్ మీడియా వేదికలు అనేటి ఎలాంటి ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది సార్?
వాస్తవంగా రెండు వేల పద్నాలుగు నుంచి అంటే గత దశాబ్ద కాలంగా సోషల్ మీడియా వినియోగం అనేది దేశవ్యాప్తంగా పెరిగిపోయింది. అంతకుముందు అసలు సోషల్ మీడియా యూసేజ్ ఉన్నా కానీ పాలిటిక్స్ లో రాజకీయాల పరంగా లబ్ధి పొందడం కోసం సోషల్ మీడియా పెద్దగా ఉపయోగించబడలేదు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా చూస్తే కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే కాదు, ఈ రోజు దేశవ్యాప్తంగా ప్రతి ఓటర్ కలిగి ఉన్న అభిప్రాయం అంటే నేను ఫలానా పార్టీకి ఓటు వేయాలి అని చెప్పేసి అని ఈ రోజు ఒక సగటు ఓటర్కి కలిగి ఉన్న అభిప్రాయం మొత్తాన్ని మనం చూస్తే అది ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది సమాజంలో జరుగుతున్న పరిణామాల గురించో, మౌలిక సదుపాయాల కల్పన గురించో, లేదా సమస్యల గురించో వచ్చింది కాదు.
Sir
దాదాపు యాభై నుంచి అరవై శాతం వరకు ఒక సగటు ఓటర్ అభిప్రాయం అనేది సోషల్ మీడియాలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో, ఈ పది సంవత్సరాల కాలంలో వివిధ పార్టీల పట్ల తనకుండే అభిప్రాయం ఎస్టాబ్లిష్ చేయబడింది.
okay.
అంటే కండిషన్ చేయబడిన అభిప్రాయం మాత్రం ఈ రోజు ఓటర్ కలిగి ఉన్నాడు. ఈ విషయం చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే గతంలో రియల్ టైంలో సమాజంలో ఉన్న సమస్యలను బట్టేసి అభిప్రాయాలు ఏర్పరచుకునే ఓటర్లు కాస్త ఈ రోజు సోషల్ మీడియాలో జరిగే ప్రచారాలను బేస్ చేసుకొని ఏ పార్టీకి ఓటు వేయాలి అన్నదాన్ని నిర్ణయించుకునే పరిస్థితి వచ్చింది. అంటే సోషల్ మీడియా అనేది ఎంత ప్రభావితం చూప చూపించబోతున్నా అన్నది ఒక ఎగ్జాంపుల్. ఇంకొకటి, ఇప్పటిదాకా నడిచింది ఒక ఎత్తు అయితే రాబోయే రెండు నెలల కాలంలో ఈ క్షణం మీరు ఫలానా పార్టీకి ఓటు వేయాలి అని నిర్ణయించుకొని ఉంటే గత రాబోయే రెండు నెలల కాలంలో మీ అభిప్రాయం మారే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకు అంటే ఎన్నో కొత్త కొత్త టీకప్లో తుఫాన్లు పుట్టుకు రాబోతూ ఉన్నాయి. ఫలానా పార్టీ ఈ విధంగా చేసింది, ఈ విధంగా చేసింది, లేదా ఆ విధంగా సంథింగ్ లేనిపోయిన అసత్యాలు ప్రచారం చేయొచ్చు, కొత్త సమస్యలు తీసుకురావచ్చు, లేదా ఒక పార్టీ తన ఎలివేషన్ కోసం ఒక పెద్ద అబద్ధాన్ని సృష్టించి కానీ లేకపోతే తన తాను ఒక గ్లామరైజ్ చేసుకునే ప్రయత్నం జరిగే అవకాశం కూడా లేకపోలేదు. అంటే రాబోయే రెండు నెలల కాలం ప్రతి ఓటరు గుర్తుపెట్టుకోండి, ఈ క్షణం మీరు కలిగి ఉన్న అభిప్రాయం అనేది ఈ రెండు నెలలు నిలబెట్టుకోగలిగితే కనుక మీరు ఎమోషనల్ మెంటల్ బ్యాలెన్స్ కలిగి ఉన్నట్టు కన్సిడర్ చేయాలి.
Yes,
లేకపోతే రాబోయే రెండు నెలల కాలంలో వచ్చే ఉపద్రవాలకి అన్నిటికీ మీరు తట్టుకోగలిగేసి ఓటు వేయగలిగితే బెటర్.
okay sir.
లేకపోతే కనుక మీ అభిప్రాయం మార్చబడే అవకాశం లేకపోలేదు.
Okay sir. Okay Saiteja గారు, ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్నికల ప్రక్రియ మన దేశంలో జరుగుతుంది. మన దేశంలో అంటే విభిన్నమైన పరిస్థితులు, గ్రామీణ వాతావరణం, పట్టణ వాతావరణం, నిరు నిరక్షరాస్యులు, ఉన్నత, ఇలాంటి విభిన్న వాతావరణం ఉన్న మన దేశంలో ఈ డిజిటల్ వేదికలు ఎక్స్ కానీ ఫేస్బుక్, వాట్సాప్ ఇవన్నిటి ప్రభావం ఏ విధంగా ఉంటుంది? ఈ ఎన్నికల ప్రక్రియలో ఎలాంటి ప్రభావం చూపుతుంది
ఈ డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా they become a platform for the information explosion.
sir?
ఎందుకు అనంటే మనకి ఇంతకుముందు శ్రీధర్ గారు చెప్పినట్టు మన emotions and experience when we interact with the social media they get changed. మనం ఒక మనకు ఒక ఒపీనియన్, ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఓ పార్టీ మీదో లేకపోతే ఒక క్యాండిడేట్ మీద. ఆ కంటెస్టింగ్ క్యాండిడేట్ మీద ఉన్నటువంటి ఒపీనియనో లేకపోతే ఎక్స్పీరియన్సో సడన్ గా మనం ఒక పోస్ట్ చూడగానే అది మారిపోయేటటువంటి సిచ్యువేషన్ వచ్చింది ఇవాళ. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్పీడ్ ఆఫ్ the information కూడా చాలా ఇంపార్టెంట్. ఇంతకు ముందు ఒక ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వాలి అని అంటే అట్లీస్ట్ గంటలు లేదా రోజులు పట్టేది, కానీ ఇప్పుడు సెకండ్లలో ఇన్ఫర్మేషన్ అంతా ఎక్స్ప్లోడ్ అవుతుంది. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళు ఒక ఇన్ఫార్మ్డ్ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. వాళ్ళు ఎప్పుడైతే ఒక ఇన్ఫార్మ్డ్ డెసిషన్ తీసుకుంటారో అప్పుడే నిజంగా మనము ఒక free, fair and transparent election అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ గా చూస్తే మనకి I give an example. Two thousand fourteen లో B J P B J P political party social మీడియాని ఫస్ట్ యూజ్ చేస్తుంది. బేసికల్గా ఆ సోషల్ మీడియాని యూజ్ చేసుకుని they got very good mileage out of the entire exercise, campaigning exercise. ఇంకా వేరే పార్టీలు ఏం చేయలేకపోయింది సార్. సో ఫస్ట్ కమ్మర్ బేసికల్ గా ఆ ఫస్ట్ లీడ్ లో వచ్చి ఆ ఏదైతే స్ట్రాటజీ ఉందో, సోషల్ మీడియా స్ట్రాటజీ ఉందో దాన్ని యూజ్ చేసుకుని they have got huge reach, remote areas లో వరకు కూడా రీచ్ అయ్యారు. సో ఎర్లీ అడ్వాంటేజ్ వాళ్ళకి వచ్చింది. ఇప్పుడు ఇంతకుముందు మీరు లాస్ట్ టైం చూస్తే మీరు ఇప్పుడు I I'm not affiliated to any political party, but I want to give you some real time examples. ఎలా అంటే లాస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ లో మనకి రావాలి జగన్ కావాలి జగన్ అన్నటువంటి సాంగ్ వచ్చింది, రైట్? మనం ఆ పాట విన్నప్పుడు బేసికల్ గా there are other opposite political parties వాళ్ళు కూడా ఏమన్నారు అంటే మేము కూడా ఈ పాట గురించి హమ్ చేసుకున్నాము కార్లో ఎక్కేటప్పుడు దిగేటప్పుడు అన్నారు. అపోజిట్ పార్టీ వాళ్ళు, అదే పార్టీ కాకుండా. ఈ ఇన్ఫర్మేషన్ అంత తొందరగా ఎలా రీచ్ అయ్యింది? సోషల్ మీడియా ద్వారా.
So social media has become one of the platform for the election campaigning. ఇది వరకు ఎలక్షన్ క్యాంపెయినింగ్ అంతా కూడా ర్యాలీలో, సభల్లో లాంటిది జరిగేది.
Okay sir.
కానీ ఇప్పుడు social media campaigning new strategy.
Right sir. Okay okay Nalamothu Sridhar గారు, అంటే మనం ఇటీవల కొన్ని సంఘటనలు చూస్తున్నట్లయితే దేశవ్యాప్తంగా వివిధ సమకాలీన అంశాలపైన విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఇన్ఫ్లుయెన్స్ చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. అలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఈ ఎన్నికల ప్రక్రియలో ముఖ్యంగా తటస్థులను ఎలాంటి ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది?
సార్, యాక్చువల్లీ సమాజం మొత్తం మీద ఎన్నో దశాబ్దాలు, ఎన్నో తరాలుగా చూసినా కూడా మేధావులు అనబడే వాళ్ళు చాలా కీలక పాత్ర పోషించేవాళ్ళు. మేధావి మేధావితనం అంటే ఏంటంటే కనుక లాజికల్ థింకింగ్ తో తిమ్మిని బమ్మి చేసినా కానీ ఇది నిజం అని చెప్పేసి నమ్మింప చేయడమే మేధస్సుగా.
సార్.
అంటే బ్రెయిన్ లో ప్రీఫ్రంటల్ కార్టెక్స్ యాక్టివ్ గా ఉండేసి మనిషి లాజికల్ గా థింక్ చేయగలిగేసి దేన్నైనా కానీ లాజికల్ గా నిరూపించగలిగితే కనుక అతన్ని మేధావిగాను అతని విశ్లేషకుడుగాను ఈ రోజు సమాజం గుర్తిస్తూ ఉంది. సో ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా రాజకీయ విశ్లేషకులు గతంలో దేశవ్యాప్తంగా వేళ్ల మీద ఒక పది మందిని లెక్క పెట్టగలిగితే ఈ రోజు కనీసం ఒక వెయ్యి మందినైనా కానీ ప్రాముఖ్యత కలిగిన రాజకీయ విశ్లేషకులను చూడొచ్చు. సో వీళ్ళే ఇన్ఫ్లుయెన్సర్స్ గా మారిపోయారు. వీళ్ళే ఎవరైనా కానీ ఒక పార్టీ నుంచి కొంత ఫండ్ తీసుకొని చాలా న్యూట్రల్ అభిప్రాయం లాగా బయటకు ఎస్టాబ్లిష్ చేస్తూ, ఇది మేము ఎలాంటి బయాస్డ్ కాదు, మేము చాలా న్యూట్రల్ గా ఉన్నాం, ఏ పార్టీ తరఫున కాదు అని చెప్పేసి అనే అభిప్రాయం పైకి సర్ఫేస్ మీదకి ఉపరితలం మీద కనపడింది. కానీ లోపల మాత్రం ఒక పార్టీకి ఫేవర్ చేసేలాగా అభిప్రాయాలు ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో సహజంగా కార్యకర్తలు, ఒక పార్టీ కార్యకర్తలు ఉన్నారనుకోండి, ఆ కార్యకర్తలు ఎప్పుడు కూడా ఆ పార్టీ విధేయులుగానే ఉంటా ఉంటారు. సో వాళ్ళతో ఎలాంటి సమస్య లేదు. కానీ మీరు అన్నట్టు తటస్థులను మార్చగలిగితే ఓటింగ్ శాతాన్ని మార్చవచ్చు. ఓటింగ్ శాతాన్ని మార్చితే కనుక ఆటోమేటిక్ గా గెలి గెలుపు అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి తటస్థులను లక్ష్యంగా పెట్టాలంటే కనుక మేధస్సు కలిగిన, విశ్లేషణ చేయగలిగిన, ఎవరినైనా కానీ ఒప్పించగలిగిన, మార్చగలిగిన ఇన్ఫ్లుయెన్సర్స్ ను పట్టుకోవాలి. సో దాన్ని బేస్ చేసుకొని ఈ రోజు రకరకాల మాధ్యమాల ద్వారా వాళ్ళకి కొంత ఫండింగ్ చేసి కానీ ఈ పార్టీ అయితే బెటర్, ఈ పార్టీ అధికారంలోకి వస్తే ఇన్ని ప్రయోజనాలు ఉంటాయి అని చెప్పేసి అని జనాలని బ్రెయిన్ స్టోమింగ్ చేసే, బ్రెయిన్ వాష్ చేసేలాగా ఈ రోజు జరుగుతూ ఉంది. సో ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రభావం చాలా విపరీతంగా ఉండబోతూ ఉంది. ఎందుకంటే యూట్యూబ్ వ్యూస్ మనం చూస్తే కనుక ఎంతో మంది రాజకీయాలపై ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ యొక్క వీడియోలు చూస్తూ తమ అభిప్రాయ అభిప్రాయాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా పొద్దు పెట్టుకుంటూ ఉన్నారు. మేము ఈ పార్టీ అయితే బెటర్ అని చెప్పేసి బలంగా నమ్మటం కూడా వీళ్ళ ద్వారా జరుగుతుంది, ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా జరుగుతూ ఉంది.
Yes sir. Okay okay sir. Sai గారు, అంటే ప్రధానంగా అంటే ఇటీవల కాలంలో చూస్తున్నట్లయితే రాహుల్ గాంధీ నుంచి మొదలు పెడితే అనేక పార్టీలో ఉన్నటువంటి నేతలందరూ కూడా పాడ్కాస్ట్ ద్వారా లేక యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా ఇంటర్వ్యూలు లేక చిన్న చిన్న రీల్స్ ద్వారా ప్రజలకు చేరువయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఇవి ముఖ్యంగా అంటే శ్రీధర్ గారు చెప్పినట్టు ఏ వర్గాలను ఎక్కువగా ప్రభావితం చేస్తున్నాయి, ఏ వయసుల వారుగా కానీ ప్రాంతాల వారుగా కానీ ఎక్కువగా ఎవరు ప్రభావితం అవుతున్నారు వీటి వల్ల?
మెయిన్ టార్గెట్ ఎవరైతే ఈ క్యాంపెయినింగ్ లేకపోతే ఎంగేజింగ్ విత్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఏదైతే ఉందో ఆ స్ట్రాటజీ ఎందుకు యూజ్ చేస్తున్నారు అని అంటే బేసికల్ గా యంగర్ జనరేషన్ కి కనెక్ట్ అవ్వడానికి, యంగర్ జనరేషన్ యూత్ ని కనెక్ట్ అవ్వడానికి ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ని బేసికల్ గా వాళ్ళు చూస్ చేసుకొని వాళ్ళతో డిస్కషన్స్ లాగా వస్తున్నారు.
సార్.
కొంత I don't want to name anybody, but there are few politicians, they are you know sitting and chit chatting with some channel who is specialized in food and travel. Food and travel, there is nothing to do with you know political campaigning, but still they are spending time with them. ఎందుకు అని అంటే వాళ్ళకు ఒక seven to ten millions of younger generation youth subscribers ఉన్నారు. So they are filtering, they are filtering the influencers based on the target market. ఇప్పుడు భక్తి దానికి సంబంధించినటువంటి చూస్తే మీరు రైట్, దానికి టార్గెట్ మార్కెట్ వేరు ఆ influencers. So like let's say నా ఇప్పుడు travel and food companies, food channels ఉన్నాయి. ఈ ఫుడ్ ఛానల్స్కి ఎవరు ఎక్కువ ఉంటారు బేసిక్గా ఆడియన్స్ అంటే యూత్ ఉంటారు. సో ఆ సెగ్రిగేషన్ చేసుకుని దాన్ని బట్టి చేస్తున్నారు.
ఓకే, అంటే ఎక్కువగా ఇప్పుడు ఏ ఏ వేదికలను ఎక్కువ ఈ సోషల్ మీడియాలో ఎక్కువ ఎలాంటి వేదికలను ఈ ఎన్నికల ప్రచారంలో ఉపయోగిస్తున్నారు సార్? సాయి గారు.
ఇంతకు ముందు ఫే ఇంతకు ముందు ఫేస్బుక్ చాలా చాలా అంటే చాలా విపరీతంగా యూజ్ చేశారు ఈ క్యాంపెయినింగ్ కి, స్పాన్సర్డ్ యాడ్స్ కానీ ఇవన్నీ దానికి. తర్వాత ఏమైంది అని అంటే మనకి రూల్స్ వచ్చాయి. ఆ రూల్స్ వల్ల బేసికల్గా ఏమైంది, Facebook has become more accountable. ఈ అకౌంటబిలిటీ వచ్చి వచ్చేసరికి ఫేస్బుక్ లో క్యాంపెయినింగ్ రిస్ట్రిక్షన్స్ ఎక్కువ పెట్టారు.
ఓకే.
ఫేస్బుక్ వాళ్ళు they have impose lot of restrictions to post some you know post లేకపోతే అడ్వర్టైజ్మెంట్ పోస్ట్ చేయడానికి ఇంపోజ్ చాలా స్ట్రింజెంట్ గా కండిషన్స్ పెట్టారు. అప్పుడు ఏమైంది అని అంటే ఈ పొలిటికల్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో they are not using that particular channel for per se. అప్పుడు ఏమైంది అని అంటే they are using other media, other social media like YouTube. YouTube ఉంది, డిస్కషన్ లో they are talking, so YouTube ని యూజ్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఉన్నాయి, రీల్స్ యూజ్ చేస్తున్నారు. వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఇప్పుడు మన కామన్ గా సేయింగ్ ఉంది ఏమని, వాట్సాప్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేట్ అయ్యావా అంటారు. ఎందుకు వాట్సాప్ కి అంత ఎక్కువ రీచ్ వచ్చింది. సో వాట్సాప్ ఛానల్, ఈ యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ వీటి ద్వారా ఎక్కువ they are trying to you know utilize this channels as a platform.
Okay, Sridhar గారు, అంటే ఇటీవల చూస్తున్నట్లయితే ఇప్పటికే రకరకాల ప్రచారం ప్రారంభించారు రాజకీయ పార్టీల నేతలందరూ కూడా సోషల్ మీడియా ద్వారా, ఫేస్బుక్ల ద్వారా కానీ, ఇన్స్టాల ద్వారా కానీ, ఎస్ఎంఎస్లు, వాట్సాప్ల ద్వారా రకరకాల సందేశాలు పంపిస్తున్నారు. అయితే ఏది ఫేక్, ఏది నిజం అనేది తెలుసుకోవడం అనేది ఒక సవాల్గా మారింది. దీన్ని ఎలా గుర్తించడం ఎలా? ఎందుకంటే ఒక పార్టీలు మారారనో లేక ఇంకా రకరకాల ప్రచారం జరుగుతుంది. ఇందులో ఏది నిజం, ఏది అబద్ధం గుర్తించడం ఎలా?
ఇంతకుముందు సాయితేజ గారు మాట్లాడుతూ ఒక ఇంట్రెస్టింగ్ పదం వాడారు, వాట్సాప్ యూనివర్సిటీ. ఈరోజు జనాలు పెద్దగా చదువుకున్నారో లేదో చెప్పలేం, కానీ వాట్సాప్ లో కనపడే ప్రతిదీ కూడా ఇంకా ప్రపంచంలో మేధస్సు అంతా అక్కడే ఉందని చెప్పేసినట్టుగా నమ్మేసేసి దాన్ని ఫార్వర్డ్లు చేసి నచ్చిన వాళ్ళందరికీ పొద్దున్నే తెల్లారు లేస్తే చాలు వాళ్ళు ఉండే కమ్యూనిటీ గ్రూప్స్ లో కానీ, వాళ్ళు ఉండే అన్ని రకాల ఫ్రెండ్స్ గ్రూప్స్ లేదా ఆర్గనైజేషన్ గ్రూప్స్ అన్నింటిలో కూడా, లేదా ఫ్యామిలీ గ్రూప్స్ అన్నింటిలో కూడా తాము నమ్మిన దాన్ని బ్లైండ్ గా ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు.
సార్.
అది నిజమా కాదా ఎన్ని సెకండ్ అసలుకి తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు. వాట్సాప్ యూనివర్సిటీ అనే పదం చాలా పర్ఫెక్ట్ పదం. ఎందుకంటే ప్రతిదీ కూడా గణాంకాలు చెబితే ఎనభై శాతం మంది భారతీయులు ఈ రోజు గత ఐదు సంవత్సరాల్లో చాలా జీవన ప్రమాణాలు పెరిగినాయి అని చెప్పేసి ఒక సెంటెన్స్ మొదలైంది అనుకోండి. ఉదాహరణకి ఎనభై శాతం మంది పెరిగిందా, జీవన ప్రమాణాలు పెరిగినాయా లేదా తెలుసుకునే ప్రయత్నం ఏది ఉండదు. ఎనభై శాతం అనే పదం కనపడంగానే స్టాటిస్టిక్స్ కి ఒక ఫోటో తీసుకొచ్చేసి ఇమేజ్ కి ఫోటోలు, స్టాటిస్టిక్స్, ఒక స్టోరీ అల్లపడేసి ఒక స్టోరీకి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనం స్టోరీ టెల్లింగ్ లోనే మనం పెరుగున్నాం కాబట్టి కథ రూపంలో చేస్తే కనుక చాలా ఈజీగా కనెక్ట్ అవుతూ ఉంటుంది. సో చైనా అప్పుడు దాడి చేయబోయింది, ఇప్పుడు దాడి చేయబోయింది, లేకపోతే ఇలా జరిగింది ఎలా జరిగింది అని చెప్పేసి ఏదో సంథింగ్ ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేస్తే కనుక ఆటోమేటిక్గా దాన్ని కనెక్ట్ అవుతూ ఉంటాం. సో కథ రూపంలో స్టాటిస్టిక్స్ కి, ఇమేజెస్ కి వీటన్నిటిని తయారు చేసి ఒక ఫేక్ స్టోరీ అల్లబడితే కనుక దాన్ని నమ్మి షేర్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటూ ఉన్నారు. దాన్ని వ్యాలిడేషన్ చేసుకోవటం కానీ, సహజంగా ఫ్యాక్ట్ చెకింగ్ టూల్స్ ఎన్నో అందుబాటులో, ఫ్యాక్టరీ లాంటి ఎన్నో ఫ్యాక్ట్ చెకింగ్ టూల్స్ అందుబాటులో ఉంటాయి.
అవును.
సో వాటిలోకి మీకు వచ్చిన మెసేజ్ ని కాపీ చేసి ఆ టెక్స్ట్ బేస్డ్ గా కానీ ఇమేజ్ బేస్డ్ గా సెర్చ్ చేస్తే గూగుల్లో అది నిజమా ఫేక్ అన్నది తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. సో అలాగ చెక్ చేసుకొని ఏదైనా ఫార్వర్డ్ చేసిన ఒక అర్థం ఉంటుంది. రెండో థింగ్ ఏంటంటే, దురదృష్టవశాత్తు ఒక రాజకీయ పార్టీ భావజాలాన్ని నమ్మేవాళ్ళు ఆ రాజకీయ పార్టీ తరఫున ఒక అవాస్తవాన్ని ప్రచారం చేసినా కూడా దానిని తమకు నచ్చిన ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేస్తూ ఉన్నారు. తెలియకుండా ఏమవుతుంది, ఎక్కువ మెజారిటీ ఆఫ్ the సొసైటీలో ఒక అభిప్రాయం బలంగా కండిషనింగ్ చేయబడుతూ ఉంది. అంటే ఈ ప్రభుత్వము లేకపోతే వేరే ప్రతిపక్షంలో ప్రభుత్వము ఈ తప్పు చేసిందో లేకపోతే కనుక ఈ మంచి చేసిందో అని చెప్పేసి అని వాళ్ళ తరఫున వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోవడం అనేది బలంగా నిర్దేశించబడుతూ ఉంది. దీంతో ఇంకొక రకంగా ఏమవుతుందంటే, ఈ కీవర్డ్ గూగుల్లో వెతికినా కూడా గూగుల్ ట్రెండ్స్ లో కానీ ట్విట్టర్ హ్యాష్ ట్యాగ్స్ లో కానీ ఇలాంటి వాటిలన్నింటిలో కూడా అది ప్రామినెంట్ గా కనపడటం స్టార్ట్ అవుతూ ఉంది. సో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మనుషుల మైండ్ సెట్ మొత్తాన్ని టెక్నాలజీని బేస్ చేసుకొని హైజాక్ చేయడం జరుగుతూ ఉంది. సో సోషల్ మీడియాలో వాట్సాప్ లాంటి వాటిలో ఈ టైప్ ఆఫ్ కంటెంట్ ని క్రియేట్ చేయడం కోసం అన్ని రకాల అడోబ్ టూల్స్ ను వాడటంతో పాటు ఆన్లైన్ లో క్యాన్వా లాంటి టూల్స్ ను వాడటంతో పాటు ఎన్నో రకాల స్పెషలైజ్డ్ టూల్స్ ను వాడి కొన్ని రకాల ట్రోలింగ్ కంటెంట్ ను కానీ కొన్ని ఇమేజెస్ ను కానీ రెండు ఫోటోలు తీసుకొచ్చేసి ఒకదాన్ని ఒకటి ఓవర్లాప్ చేసి లేకపోతే చిన్న క్యాప్షన్ పెట్టేసేసి మంచి కలర్ స్కీమ్ లో ఎంత జాగ్రత్తగా ఉంటారంటే కంటెంట్ క్రియేషన్ లో ఏ కలర్ అయితే గనక జనాలు అలర్ట్ గా ఉంటారు.
అవును.
రెడ్ కలర్ వాడితే గనక ఒక డేంజర్ ని చూపించడం, ఈ పార్టీ ఈ విధంగా చేసిందంటే రెడ్ కలర్ వాడతారు, మా పార్టీ చాలా గొప్పదంటే గ్రీన్ కలర్ వాడతారు. ఇలాగా కలర్స్ దగ్గర నుంచి జనాలకి ఏ కలర్ ద్వారా మెసేజ్ వెళ్తుంది అన్న దాని దగ్గర నుంచి ఎలాంటి ఇమేజెస్ వాడాలన్న దగ్గర నుంచి కొన్ని రకాల ఒక దురదృష్టకరమైన ఈ ప్రభుత్వం వల్ల ఎలాంటి నష్టం జరిగిందంటానికి తీసుకొచ్చి పేదరికంలో ఉన్న బాలలను తీసుకొచ్చి ఎక్కడో నెట్లో వెతికి పట్టుకొచ్చి ఏదో సంఘటన తీసుకొచ్చేసి ఆ ఫోటో పెట్టేసి వాట్సాప్ లో షేర్ చేస్తూ ఉంటారు. సో జనాలు బ్లైండ్ గా ఆ ఫోటో ఒరిజినల్ లా కాదా అది ఎప్పటితో కూడా తెలుసుకొని షేర్ చేస్తూ ఉంటారు. సో వాట్సాప్ యూనివర్సిటీలో చాలా మంది గ్రాడ్యుయేట్లు అయ్యారు, వాటన్నిటిని ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. అంతకు మించి మనం చెప్పడానికి ఏం లేదు.
Okay sir. Okay sir. Okay Sai Teja గారు, అంటే సార్ చెప్తున్నట్టుగా ఈ తప్పుడు ప్రచారం అనేది రాజకీయ పార్టీల ప్రతిష్టనే కాకుండా ఓటింగ్ ప్రక్రియను కూడా తీవ్రమైన ప్రభావం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎన్నికల కమిషన్ ఈ విషయంలో ఎలాంటి అప్రమత్తత అవసరం, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది?
ఫస్ట్ మనం అసలు ఈ ఈ ఎలక్షన్ అనేటటువంటి ఎక్సర్సైజ్ లో ఎవరెవరు స్టేక్ హోల్డర్స్ ఉన్నారో అండ్ తెలుసుకుందాం. ఫస్ట్ ఒక voter, next Election Commission of India, and the third one is the political party, right? ఇప్పుడు ఈ ముగ్గురు పొలిటికల్ పార్టీ అండ్ క్యాండిడేట్స్, ఈ ముగ్గురు స్టేక్ హోల్డర్స్ కి ఈ మధ్యలో ఈ ఫేక్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది.
ఎస్.
ఎట్లా? ఇప్పుడు fake information is not just about the political party, it is also against the Election Commission of India. మనకు ఒక రీసెంట్ గా ఒక ఫేక్ న్యూస్ కూడా వచ్చింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద. They are trying to watch out every social you know media channels, me personal accounts watch చేస్తున్నారు అని. సో ఇట్లా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా fake news not only against the political parties or the political you know candidates, it is also against the Election Commission of India or it is against the voter. Voter కి మిస్ఇన్ఫర్మేషన్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అయితే ఇవి ఇవన్నిటిని కూడా ఇవన్నిటిని కూడా తప్పించడానికి election of Election Commission of India ఏం చేస్తుంది అని అంటే, they are bringing up two important initiatives this year. ఒకటి మిత్ వర్సెస్ రియాలిటీ అనేటువంటి ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తున్నారు. ఏది నిజము ఏది అబద్ధము అనే దానికి గురించి ఒక మిత్ వర్సెస్ రియాలిటీ అనే ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తున్నారు. Point number one. Point number two, they have recently collaborated with Google. Google తో కొలాబరేట్ అయ్యి అసలు ఏది ఫేక్ న్యూస్ ఏది ఫేక్ న్యూస్ కాదు, ఇదొక స్టెప్ అయితే మనకి ఇంకో కొత్త ప్రాబ్లం వచ్చి పడింది. ఆ ప్రాబ్లం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ జనరేట్ అవుతుంది. అసలు మనం అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా జనరేట్ అయి అవుతుందా అయ్యిందా అని తెలుసుకోవడము చాలా చాలా కష్టంగా మారిందనమాట. సో గూగుల్ వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, they are bringing up with their own algorithms to identify if this is a genuine information or if this information is generated by some artificial intelligence or machine learning.
అవును.
దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు సపరేట్ గా క్లియర్ గా కేటగరైజ్ చేయనున్నారు అనమాట. So these are the two initiatives you know where E C I is coming up. Election Commission తీసుకొస్తుంది మిత్ వర్సెస్ రియాలిటీ అయితే ఒక ప్రాజెక్ట్, ఇంకోటి they have collaborated with the Google, and they have also collaborated with you know they have their own center which constantly continuously monitors you know social social మీడియాలో ఎక్కడెక్కడ ఫేక్ న్యూస్ వస్తున్నాయని. ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం, టూ థౌజండ్ నైన్టీన్ లో దాదాపుగా ఒక వన్ ఫిఫ్టీ ఫేక్ న్యూస్ ని ఐడెంటిఫై చేశారు వాళ్ళు. ఆ one fifty fake news identify చేశారు. So my idea my you know idea here to curb this you know menace of fake news ఏంటంటే, Election commission of India ఏం చేయాలి అంటే బేసికల్ గా they should also partner with fact checkers.
Sir.
మనకి ఫ్యాక్ట్ చెకర్స్ చాలా మంది ఉన్నారు. ఈ ఫ్యాక్ట్ చెకర్స్ ని థర్డ్ పార్టీ ఫ్యాక్ట్ చెకర్స్ తో ఒకవేళ if they can collaborate along with social media companies, so ఒక ట్రయడ్ ఫామ్ అవుతుంది అనమాట. ఇక్కడ సోషల్ మీడియా కంపెనీ ఒక ఎంటిటీ, ఎలక్షన్ కమిషన్ ఒక ఎంటిటీ, అండ్ ఫ్యాక్ట్ చెకర్స్ ఒక entity. So if this is triad who is in the continuous collaboration to identify and you know to prevent the spread of misinformation, I think we'll have a wonderful election which is free, free, fair and transparent election, and citizens ఎవరైతే ఉన్నారో ఇన్ఫార్మ్ డెసిషన్ తీసుకుంటారు ఈ ఇనిషియేటివ్ తో.
Okay sir. Yes sir, okay okay Sridhar గారు, సార్ అన్నట్టుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ డీప్ ఫేక్ లాంటి టెక్నాలజీలు ప్రతి జీవితంలో ప్రతి అంశంలో కూడా ఎన్ని లాభాలు చూపిస్తున్నాయో అన్ని నష్టాలు కూడా చూపిస్తున్నాయి. అవన్నీ కూడా ఈ ఎన్నికల ప్రక్రియను కూడా ఇబ్బంది కలిగించే విధంగా మారుతుందని ఇటీవల వరల్డ్ ఎకనామిక్ ఫోరం కూడా హెచ్చరించింది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా చూడాలి మరి?
ఖచ్చితంగా డీఫేక్ ద్వారా ఒక మనిషిని ఇంపర్సనేట్ చేయడం కావచ్చు, ఆ మనిషి తప్పుగా ప్రవర్తించినట్లు, తప్పుడు సందర్భంలో ఉన్నప్పుడు ఉన్నట్లు ఇమేజ్, వీడియో వీడియో కంటెంట్ అయితే అరౌండ్ టూ థౌజండ్ సిక్స్టీన్ నేను సిఐడికి పోలీస్ డిపార్ట్మెంట్ ట్రైనింగ్ ఇస్తూ సెవెంటీన్ లో వచ్చింది actually first time deep fake.
Sir.
దాని గురించి డెమోస్ ఇలాంటివన్నీ ఇచ్చే సందర్భంలో అప్పటి నుంచి ఇప్పుడు ఆ ఏఐ వచ్చిన తర్వాత డీఫేక్ అనేది ఎంత ఫాస్ట్ గా accuracy ninety nine point nine nine percent skin tone దగ్గర నుంచి ఎక్కడా కూడా మీకు ఐడెంటిఫై చేయడానికి లేని విధంగా డీఫేక్ వచ్చింది. సో ఇక్కడ ఏమవుతుందంటే దురదృష్టవశాత్తు deep fake video high resolution ఒక వీడియో ఎవరైనా తయారు చేశారనుకోండి ఒక రాజకీయ నాయకుడి మీద, దాన్ని సర్క్యులేట్ చేసేటప్పుడు దాన్ని వాట్సాప్ లాంటి వాటిలో షేర్ చేసే కొద్దీ పిక్సలేట్ అయిపోయేసి అది ఒరిజినల్ ఫేక్ గా తెలుసుకుని ఆ కొద్ది ఆ సరిహద్దులు కూడా చెరిగిపోయి చాలా మంది ఇది నిజమైన దాని మీద పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. సో డీఫేక్ కంటెంట్ ని అనలైజ్ చేయడం కోసం ఇంతకుముందు సాయితేజ గారు అన్నట్లుగా ఆ ఏవైతే కనుక ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వీటన్నిటిలో కూడా కొన్ని టూల్స్ ఉంటూ ఉంటాయి. పిక్సెల్ లెవెల్లో ఆ పిక్సెల్స్ నియరెస్ట్ పిక్సెల్స్ మధ్య ఏదైనా వేరియేషన్ ఉందా వీటన్ని ఐడెంటిఫై చేసే ఆల్గారిథమ్ బేస్డ్ టూల్స్ కొన్ని ఉంటాయి. సో ఎంత ప్రయత్నం అనేది జరిగితే మాత్రమే జనాలకే ఇది ఫేక్ ఒరిజినల్ తెలుస్తుంది. ఈ లోపల జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. అంటే ఒక రాజకీయ నాయకుడికి సంబంధించి, ఒక రాజకీయ పార్టీకి సంబంధించి ఇది ఇతను ఇలా ప్రవర్తించాడు అన్న ఒక వీడియోనో ఫోటోనో తయారు చేసో, ఈ రోజు డీప్ ఆడియో కూడా వచ్చింది. అంటే వాయిస్ టోన్ మొత్తాన్ని కూడా యాజ్ it is గా ఇస్తే కనుక అది ప్రొఫైల్ క్రియేట్ చేసి ఇక్కడి నుంచి ఎంత మ్యాటర్ ఇచ్చినా కూడా, లేదా ఒక రాజకీయ నాయకుడు ఒక రాజకీయ ప్రసంగం చేస్తూ ఉంటే అతను అనని మాటలను ఒక సెంటెన్స్ అడిషనల్ గా యాడ్ చేసి అతనే అన్నట్టుగా క్రియేట్ చేసే ఒరిజినల్ వాయిస్ తో కూడా మనకి వచ్చింది. సో దీన్ని ఇదే వస్తే కనుక ఈ వ్యక్తిని ఆటోమేటిక్ గా నిజంగా ఇతను ఇలా అన్నాడు, దేశ ప్రజలను ఉద్దేశించి ఇతను ఎంత అగ్రెసివ్ గా మాట్లాడాడు, ఇతనికి మనం ఓటు వేయొచ్చా అని ఎవరో ప్రచారం చేశారనుకోండి, జనాలు అది ఒరిజినల్ లేదో ఫోరెన్సిక్ తెలుసుకునే లోపలే జరగాల్సిన నష్టం జరుగుతుంది, ఆ పార్టీ ఇంపర్సనేట్ అవుతుంది, ఆ రాజకీయ నాయకుడు కూడా పూర్తిగా రాజకీయ సన్యాసం చేసాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
Okay.
సో డీప్ ఫేక్ లాంటి టెక్నాలజీస్ ఖచ్చితంగా దేశ రాజకీయ వ్యవస్థను చాలా ఇన్ఫ్లుయెన్స్ చేయబోతూ ఉన్నాయి. ప్రజలు ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకుని ఓపికగా వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
Okay ఓకే ఓకే సాయితేజ గారు, ఈ విధంగా ఒకవేళ ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారం చేసినట్లయితే వారిపైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉండదా? చట్టాలు కానీ ఈసీ నిబంధనలు కానీ ఏం చెప్తున్నాయి? చట్టాలు నిబంధనలు పక్కన పెడితే రాజకీయ పార్టీలు తమ నైతికంగా ఎలాంటి సంయమనం పాటించాల్సిన అవసరం ఉంటుంది?
ఇక్కడ మనకు ఒక రాజకీయ నాయకులే కాదు, వీరితో పాటు సోషల్ మీడియా కంపెనీస్ కూడా చాలా you know they have to take some initiatives. ఎందుకు అనంటే రాజకీయ నాయకులకు ఎంతైతే నైతిక బాధ్యత ఉందో సోషల్ మీడియా కంపెనీస్ కి కూడా అంతే ఎక్కువ నైతిక బాధ్యత ఉంది. సుప్రీం కోర్ట్ ఇదే ఇష్యూ పైన ఫేస్బుక్ ఫేస్బుక్ ఒక లిటిగేషన్ ఉంటుంది, like you know Facebook versus Delhi Assembly, right? So అక్కడ ఈ అబ్జర్వేషన్ చేసింది, ఫేస్బుక్ సోషల్ మీడియా ఛానల్స్ కి కూడా they have enormous responsibility to ensure whatever the information that is getting you know distributed or shared across this social media platform, they have a responsibility to ensure that everything is clean and clear. There is no scope, there should not be any scope for the you know, trans transmission of any fake news అని చెప్పింది. అయితే ఇప్పుడు మనం రాజకీయ నాయకుల గురించి మనం మాట్లాడుకుంటే వాళ్ళకి ఆల్రెడీ క్లియర్ గా కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది క్లియర్ గా ఎన్యూమరేట్ చేసింది. దాంట్లో ప్రిన్సిపల్స్ చాలా క్లియర్ గా ఉన్నాయి. మీరు ఏదైనా చేయండి, కాకపోతే it should not disturb the you know harmony between the caste or religions or communities. You do anything, but don't offend somebody personally. You want to talk, criticize somebody, yes, criticize against their policies or the negative negative effects of their policy and so on. But do not take personal personal issues ని మీరు మధ్యలో తీసుకురావద్దని క్లియర్ గా వాళ్ళకి గైడ్ లైన్స్, ప్రిన్సిపల్స్ క్లియర్ గా ఉన్నాయి. If they can follow that, that is wonderful. And I think Election Commission of India చాలా బాగా చేస్తుంది ఈ programme. My personal appeal to all the citizens ఏంటంటే, before you amplify any message on the social media, please verify it. Please verify it is genuine or not. If it is not genuine or if it is not correct, please try to forward it to the next person. ఒక బేసికల్ ఒక ఒక యాంగ్జైటీ క్లియర్ క్రియేట్ అయింది.
Okay sir.
Just let me finish. ఒక యాంగ్జైటీ ఏంటంటే, the minute I see a message on my phone, నాకు ఒక ఆతృత ఏంటంటే అందరికి ఇమీడియట్ గా పంపించేయాలి, నేనే ఫస్ట్ అందరికి పంపించాలి అన్నటువంటి అయింది. సో ఇది కాకుండా ఇది పంపించే ముందు ఒక్కసారి ఒక డిస్క్రిషన్ ఎక్సర్సైజ్ చేసి వెరిఫై చేయండి, ఇది వాస్తవమా కాదా అనేది వెరిఫై చేసిన తర్వాతే మీరు ఫార్వర్డ్ చేయండి. అప్పుడు you know you'll be also good participant in this entire exercise.
Okay okay Sridhar గారు, అంటే రాజకీయ పార్టీలు తమ వాదాన్ని, తమ సిద్ధాంతాల్ని, హామీలను డిజిటల్ మీడియా ద్వారా ప్రచారం చేసుకోవడం మంచిదే. కానీ అట్ the same time మీరు అన్నట్టుగా తప్పుడు ప్రచారం అనేది చాలా ప్రమాదకరంగా ఉంటుంది. కాబట్టి స్టేక్ హోల్డర్స్ అందరూ, ఎన్నికల కమిషన్ కానీ, ఓటర్లు కానీ, రాజకీయ పార్టీలు కానీ ఏ విధంగా వ్యవహరించాలి, మీ సూచనలు ఏంటి?
ప్రజాస్వామ్యం అంటే ప్రజల అభిప్రాయాలు ఎలాంటి కండిషనింగ్ చేయబడకుండా వాళ్ళ మనసులో చెల్లా చదువు చేయబ చేయటం కావచ్చు, వాళ్ళ మనసును కండిషనింగ్ చేసేసి అభిప్రాయాలు మార్చుకునేలా చేయటం కాకుండా వాళ్ళు చేసిన ఉదాహరణకు ఒక రాజకీయ పార్టీ ఎలా గెలిచేది గతంలో, ఒక మంచి పనులు చేసి గెలిచేది, ప్రజలకు మంచి హామీలు ఇచ్చి మేము ఈ పని చేస్తామని చెప్పేసి అని మౌలిక సదుపాయాల కల్పన దగ్గర నుంచి అంటే విద్య, వైద్యం, ఆరోగ్య అన్ని రకాల వీటిని కల్పించేసి వచ్చేది. సో బేసిక్ థింగ్స్ ని పక్కన పెట్టేసేసి కేవలం ఫేక్ ప్రచారం ఇలాగా అంటే ప్రజలను ఎలాగోలా మభ్యపు చేసి గెలవాలని చెప్పేసి అనుకునేది ప్రజాస్వామ్యమే కాదు. ప్రజాస్వామ్యాన్ని రక్షించాలంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెంట్ గా ప్రజల అభిప్రాయాలకి గౌరవం ఇవ్వాలి, ప్రజలకు మాకు ఎలాంటి ప్రభుత్వం కావాలో నిర్ణయించుకునే అధికారం ఇవ్వాలి. అంతే తప్పించి అలా స్వేచ్ఛ ఇవ్వాలంటే కనుక సోషల్ మీడియా విపరీతంగా చొచ్చుకొచ్చేసి జనాల అభిప్రాయాలు మార్చే విధంగా తయారు కాకూడదు. సోషల్ మీడియా ప్రభావం అవసరమే, సోషల్ మీడియా ఖచ్చితంగా కావాలి. దేనికోసం? రాజకీయ చైతన్యం కోసం. అప్పట్లో గాంధీ దేశం మొత్తం తిరిగేసి ఉప్పు సత్యాగ్రహం చేసిన విధంగా ఈ రోజు సోషల్ మీడియా ద్వారా ఒక మంచి ఉద్యమాన్ని చేయొచ్చు. అలాగే సోషల్ మీడియా ఉండాలి తప్పించి సోషల్ మీడియా ద్వారా తప్పు తప్పు ప్రచారాలు చేసి గెలవాలని చెప్పేసి అనుకోవడం అనేది, గెలిచిన తర్వాత హామీలు మర్చిపోయేసి జనాలను గాలికి వదిలేసి బతకాలనుకోవడం మాత్రం ప్రజాస్వామ్యం అయితే కాదు నా దృష్టిలో.
Okay sir, okay sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. ఈసారి ఎన్నికల్లో సోషల్ మీడియా మరింత ప్రభావం చూపే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఏది నిజం ఏది అబద్ధమని తెలుసుకోవాల్సిన అవసరం, దానిపైన అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ప్రజల్లోనూ ఉంది. ఈ విషయంలో ఎన్నికల కమిషను అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి pratidhwani.